ఫోన్ పోయిందని కంప్లైంట్ వస్తే చాలు, ఆ జిల్లా పోలీసులు పక్కాగా రికవరీ చేసి ఇస్తున్నారు. అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగించి పక్క రాష్ట్రాల నుంచి సైతం ఫోన్ను రికవరీ చేసి బాధితులకు అందజేస్తున్నారు. అలా ఒకటి కాదు, రెండు కాదు, ఇప్పటి వరకు 10 విడతల్లో 5,27,00,000 రూపాయల విలువైన 3,336 ఫోన్లను బాధితులకు అందజేశారు. మరి ఆ మొబైల్ రికవరీ గురించి తెలుసుకోవాలంటే వాచ్ the story.
Anakapalli జిల్లాలో చోరీకి గురైన 625 సెల్ ఫోన్లను పోలీసులు రికవరీ చేశారు. రికవరీ చేసి ఫోన్ల విలువ 1,20,00,000 ఉంటుందని కూడా పోలీసులు వెల్లడించారు. రికవరీ చేసిన ఫోన్లను జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా తన కార్యాలయంలో బాధితులను అందజేశారు.
ఇందులోని తను ఒక ప్రాజెక్ట్ వర్క్ చేసింది. ఆ ప్రాజెక్ట్ వర్క్ మొత్తం డీటెయిల్స్ ఉండిపోయి తనకి వచ్చే నెలలోని ఎంబీఏ ఫైనల్ ఇయర్ అయిపోయింది, ఇంకా వైవా ఉంది. తను ఈ ప్రాజెక్ట్ వర్క్ మీద వైవా ఇస్తేనే తనకి ఎంబీఏ కంప్లీట్ అవుతుంది, సో సక్సెస్ఫుల్గా అవుతుంది. కానీ మాకు ఈ ఫోను దొరకడం నిజంగా మా అదృష్టం. Thank you AKP police. చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక 2 years తను చేసిన ప్రాజెక్ట్ వర్క్ అంతా ఇందులో ఉండిపోవడం వల్ల తను వైవా ఇవ్వలేని పరిస్థితుల్లో ఉంది. ఇలాంటి టైంలో మీకు ఫోన్ దొరికింది, చాలా మీకు రండి అని చెప్పేసి మీరు ఫోన్ చేయడం మా ఆనందానికి అంతులు లేవు. ఎందుకంటే ఎంతో కష్టపడి చేసిన ప్రాజెక్ట్ పోయిందని ఆనందం బాధపడ్డాం, కానీ చాలా ఆనందంగా అనిపించింది. Thank you AKP police and academy and all police members.
Anakapalli జిల్లాలో ఇప్పటి వరకు సెల్ ఫోన్ చోరీలకు సంబంధించి 5,600 ఫిర్యాదులు నమోదు కాగా పోలీసులు ఇప్పటికే 9 విడతల్లో 2,711 మొబైల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేశారు. ఇక తాజాగా 10వ విడతతో కలిపి మొత్తం 5,27,00,000 విలువైన 3,336 మొబైల్ ఫోన్లను రికవరీ చేశారు పోలీసులు.
ఈరోజు టోటల్ 625 మొబైల్ ఫోన్స్ విక్టమ్స్కి రిటర్న్ చేయడం జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు CEIR portal use చేసుకుని డిఫరెంట్ టైమ్స్కి పోలీస్కి కంప్లైంట్ ఇచ్చారు. లేకపోతే వాళ్ళు పోలీస్ స్టేషన్ దగ్గర వెళ్ళి మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. థర్డ్ ఆప్షన్ ఏమంటే వాళ్ళు మన వాట్సాప్ బాట్ యూస్ చేసుకుని ఒక సెల్ఫ్ జనరేటెడ్ మెసేజ్ ద్వారా మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ మూడు రకాలు వాళ్ళు మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద మన IT core team, especially mobile recovery team, under the guidance of additional SP crimes, inspector IT core Venkatrao and SI IT core Suresh along with their team బాగా హార్డ్ వర్క్ చేసుకుని ఇది ఎంటైర్ 625 మొబైల్ ఫోన్స్ రికవర్ చేయడం జరిగింది. దానికి వాల్యూ అప్రాక్సిమేట్లీ 1.25 crores దాకా మనం ఎస్టిమేట్ చేసుకుంటున్నాము. ఇది 10th phase of mobile recovery మన అనకాపల్లి డిస్ట్రిక్ట్లోనే అవుతుంది. ఇప్పుడు వరకు టోటల్ 3,335 మొబైల్ ఫోన్స్ కూడా రికవర్ చేసి పబ్లిక్ ఇవ్వడం జరిగింది.
అనకాపల్లి జిల్లాతో పాటు ఇతర జిల్లాలు, పొరుగు రాష్ట్రాల్లో ఫోన్లను కనిపెట్టి రికవరీ చేయడం కోసం ప్రత్యేకంగా ఒక బృందం ఏర్పాట్లు చేశారు. ఎఫ్ఐఆర్ కానీ, పోలీసు స్టేషన్కు వెళ్లే అవసరం కానీ లేకుండా మొబైల్ వివరాలను తెలియచేస్తే రికవరీ చేసే విధానాన్ని అమలు చేసి ప్రజలకు సౌలభ్యం కల్పించారు అనకాపల్లి జిల్లా పోలీసులు.